హలో, అస్సలం అలైకుం అందరికీ. బొగ్గుల పొయ్యి మీద మట్టి కుండలో chiken curry, అబ్బా నోరు ఊరుతుంది కదండి. చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి కదా. మా మమ్మీ అయితే మాకు గ్యాస్ లేనప్పుడు ఇలాగే వండేవారండి. కట్టెల పొయ్యి మీద, ఇలా బొగ్గుల పొయ్యి మీద, లేకపోతే కిరోసిన్ స్టవ్ మీద. ఆ టేస్ట్ మళ్ళీ రాదనుకోండి. మా మమ్మీ కూడా చాలా బాగా వండేదండి. మా అక్క కూడా వంటలు చాలా రుచిగా చేస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటాయి మా అక్క చేసే వంటలు కూడా. ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత ఇలా బంగాళాదుంపలను కూడా వేసి చక్కగా మగ్గనివ్వండి. మేము హాలిడేస్ వచ్చినప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళమండి. ఇందులోనే కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోండి. హాలిడేస్కి మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మా అక్క వాళ్ళతో బాగా ఆడుకునే వాళ్ళమండి. ఆ రోజులు మళ్ళీ రావండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత chiken ముక్కలను కూడా వేసి బాగా కలపండి. ఇలా చక్కగా కలుపుకొని కాసేపు మగ్గనివ్వండి. ఈ బొగ్గుల పొయ్యి మీద చేసే కర్రీస్ టైం ఎక్కువ తీసుకున్న టేస్ట్లో మాత్రం సూపర్ అనే చెప్పొచ్చండి. ఇప్పుడు ఇందులోనే టమాటా ప్యూరీని కూడా వేసుకోండి. ఇది వేయడం వల్ల దీని రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు చక్కగా ఈ మిశ్రమం అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇది వండేటప్పుడు దీని సువాసన వస్తుంటే అబ్బా ఆకలి వేస్తుంది చూడండి. ఎప్పుడెప్పుడు తినేయాలా అన్నంత ఆకలి వేస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని కారం వేసుకోండి. కారం మీరు ఎంత స్పైసీ తింటే అంత వేసుకోండి. చక్కగా ఇలా కారం కూడా వేసుకుని ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చూసి ఉప్పు తక్కువ ఉంటే కొద్దిగా వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత చక్కగా మగ్గనివ్వండి. చూడండి ఎంత బాగా వండుతుందో మా అక్క. నిజంగా నాకైతే నోరు ఊరిపోతుందండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంతవరకు subscribe చేయకపోతే subscribe చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. ఇప్పుడు బిర్యానీ ఆకును వేయండి. ఇదేంటి బిర్యానీ ఆకు ఆకుపచ్చగా ఉంది అని చూస్తున్నారా? అవునండి, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఈ చెట్టు ఉంది, బిర్యానీ ఆకుల చెట్టు. దీని దగ్గర నుంచుంటే సువాసన కూడా అంతే బాగా వస్తుందండి. నాకు కూడా తెలీదు ఇది బిర్యానీ ఆకుల చెట్టు అని మా అక్క చెప్పే వరకు. అయితే ఇలా చక్కగా చూడండి మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత కిందకు దించేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ కర్రీ రెడీ.